శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రుచి పితృ సంభాషణ. క్రోష్టికి వినుము. ఈ మన్వంతరానికి అధికారి అయిన రుచి తొమ్మండుగురు బ్రహ్మల్లో ఒకడు. ఇతడు మొదట సంయోగమును విడిచి భోజనాదులు కూడా విడిచినాడు. భార్యను గ్రహించకుండా ఉన్నాడు. అంతటా అతని పితృదేవతలు, కుమారా, నీవు గృహస్థాశ్రమాన్ని స్వీకరించకపోవడానికి గల కారణమేమిటి? అందువల్ల నరకం కలుగును కదా, ఇది పాపాలకు కారణమవుతున్నదనగాని రుచి నవ్వుతూ, తండ్రి, గృహస్థాశ్రమం అన్ని విచారాలకు మూల కారణం. అందువల్ల నీచమైన గతి కలుగుతుంది. కానీ నేను సంగమును వదిలిపెట్టి కలుషాలను పోగొట్టుకొని ఉంటాను. ఈ పని అవిద్య అని వేదాలు పలుకుతున్నవి. ఈ కర్మ వల్ల మనసును పరిశుద్ధం చేసుకొని జ్ఞానవృత్తిని కలిగి ఉందును. దానివల్ల మోక్షం పొందుతాను అన్నాడు. అంతటా ఆ రుచి యొక్క పితృదేవతలు, కుమారా, నీ మాటలు నిజం. పర్వతం నెక్కవలననే కోరిక కలవాడు ఒకేసారిగా పర్వతం ఎక్కలేడు, క్రమక్రమంగా ఎక్కగలడు. అట్లే మానవుడు భోగాలు అనుభవించి దేవతలను, పితృదేవతలను, భూతములను, అతిథులను తృప్తిపరచ తృప్తిపరచాలి. క్రమానుసారంగా విద్య నిరసించాలి. కర్మలను ఆచరించడం దుఃఖమని తలచవద్దు. విషం ఒకప్పుడు ప్రాణాలు రక్షించును. కర్మలను ఆచరించడం వల్ల కూడా అట్లే సుఖము దుఃఖము కలుగును. ఎటువంటి మానవుడైనా పుణ్యపాపాలు అనుభవించక తప్పదు. నీవి జన్మలో గృహస్థాశ్రమ ధర్మం నిర్వర్తించము. అట్లు చేయనిచో రాగల జన్మమందు కూడా నీకు సుఖముండదు అని అనేక విధాలుగా నీతులు తెలిపినాడు. అంతట రుచి, పితృదేవతలారా, నాకు గృహస్థ ధర్మాలు అవలంబించాలని కోరిక లేదు. కానీ మీరు కోరిన రీతిగా వివాహం చేసుకొందును. కానీ నేను ముసలివాడను, ధనము లేని వాడను. నాకు పెండ్లి కన్యను ఎవరిద్దరు? ఎవ్వరు ఇవ్వరు. కాబట్టి నాకు వివాహం జరుగుట మిక్కిలి కష్టం అనగా పితృదేవతలు అతనితో, నీ మాటల వల్ల ప్రయోజనం లేదు. నీవెట్లయినా పెండ్లి చేసుకుని గృహస్థ ధర్మం ఆచరించి మాకు మంచి లోకాలు కలగజేసి నీకు నీచలోకం రాకుండా చేయము అని చెప్పి పితృదేవతలు మాయమైనారు. రుచి పితృదేవతల మాట ప్రకారం వివాహం చేసుకొనుటకు అనేక దేశాలు తగిన కన్య కొరకు తిరిగి తిరిగి అందరినీ అడిగినాడు. ఎవ్వరు రుచికి పిల్లనివ్వలేదు. అందువల్ల అతడు చాలా విచారించి బ్రహ్మదేవుని గురించి వంద దివ్య సంవత్సరాలు తపస్సు చేశాడు. బ్రహ్మదేవుడు ఆ రుచి యొక్క తపస్సుకు మెచ్చి ప్రత్యక్షుడు కాగానే రుచి తన కోరిక బ్రహ్మతో చెప్పినాడు. బ్రహ్మదేవుడు సంతోషించి, ఓ బ్రాహ్మణోత్తమ, నీవేమీ విచారించకము. నీవు ప్రజాపతివి కాగలవు. నీ వల్ల అనేక మంది ప్రజలు పుడతారు. నీవు నీ పితృదేవతల కోరిక ప్రకారంగా ఒక కన్యకను పెండ్లి ఆడము. దానివల్ల వారు మిక్కిలి సంతోషిస్తారు. అందువల్ల నీకు సంతృప్తి కలుగును అని చెప్పి బ్రహ్మ మాయమైనాడు. రుచి అంతటా పరిశుద్ధమైన ప్రదేశమందు సుఖాసీనుడై ఉండి పితృదేవతలకు తర్పణం చేసి వారిని అనేక విధాలుగా స్తోత్రం చేసినాడు. ఆ సమయమందు ఆకాశం మిక్కిలి స్వచ్ఛమై మిక్కిలి తేజస్సుతో ప్రకాశించెను. రుచి తన చేతులను చాచి భూమి మీద పరుండి పితృదేవతలను ప్రార్థించినాడు.
పితృదేవతలు ఆ ప్రార్థనకు మిక్కిలి ఆనందించి రుచికి కనిపించి ఇట్లా పలికినారు. కుమారా, నీ పితృభక్తికి మేమెంతో సంతోషించాము. కావలసిన వరం కోరుకొనమనగా రుచి వారికి నమస్కరించి, పితృదేవతలారా, నాకు బ్రహ్మదేవుని దయ వల్ల ప్రజాపతి పదవి దక్కును. కాబట్టి మీరు దయ ఉంచి నాకు సంతానము కలగడానికి ఒక కన్యనివ్వండి. దానివల్ల మీ కోరిక తీరుతుంది అనగా పితృదేవతలు, కుమారా, నీవు విచారించకము. సమస్త శుభలక్షణాలతో కూడిన కన్య ఇందే లభించును. ఆమెను నీవు పెండ్లి ఆడము. ఆమెకు సుగుణవంతుడైన కుమారుడు కలుగును. అతని పేరు రౌచ్యుడు. వానికి చాలా సంతానం కలుగును. వారందరూ రాజ్యం పరిపాలిస్తారు. క్రోష్టుకి వినుము. పితృదేవతలను స్తుతించిన ఈ కథను చదివిన వారికి అమితమైన ధనలాభం కలుగును. ఆయురారోగ్యాలు కలుగును. కలుషితమైన శ్రాద్ధం కూడా పవిత్రమైనదగును. విద్యుక్త శ్రాద్ధాలు చేయుట వలన పితృదేవతలకు సంతుష్టి కలుగును. అందువల్ల శ్రాద్ధ కర్మకు మిక్కిలి ఫలితముండును అని పితృదేవతలు చెప్పి వెళ్ళిపోయిరి. అచటి నదీ మధ్య భాగం నుండి ప్లమోచ అను ఒక అప్సరస వచ్చి రుచిని చూసి, అయ్యా, నీకు భార్య కావాలని తలుస్తున్నావు. వరుణుని యొక్క కుమారుడైన పుష్కరుని వలన నాకొక కూతురు కలిగింది. ఆమె పేరు మాలిని. ఆమెను నీవు భార్యగా స్వీకరించి ఆమె యందు ఒక కుమారుని కనుము అని చెప్పగా రుచి అందుకు అమితమైన ఆనందం పొందినాడు. ఆమె వెళ్ళి తన కూతురైన మాలిని నదీ మధ్య నుండి తీసుకుని వచ్చి తెచ్చి రుచికి సమర్పించెను. రుచి నదీ తీరమందు మునీశ్వరులందరినీ రప్పించి వారి సన్నిధి యందు శాస్త్ర ప్రకారం ఆమెను పెండ్లి ఆడినాడు. కొద్ది రోజులకు ఆ దంపతులకు ఒక కుమారుడు కలిగినాడు. వాని పేరు రౌచ్యుడు అనగా క్రోష్టుకి మిక్కిలి సంతోషించినాడు. తర్వాత మార్కండేయ మహాముని మరలా ఇటు చెప్పుట ప్రారంభించినాడు. నీ గురువు ఆ కుమారుని యందు దయ కలిగి సమస్త భూతదయ కలవాడుగా అవుతాడని మాయమయ్యను. శాంతి తన గురువు అగ్నులను చేరినంతగానే అన్నయ్య మండుచుండెను. అందుకు మిక్కిలి సంతోషించినాడు. యాగం పూర్తయింది. భూతి తన ఆశ్రమానికి వెళ్ళుచుండగా శాంతి ఎదురేగి గురువుకు నమస్కరించెను. భూతి తన శిష్యునితో, కుమారా, ఇది మిక్కిలి విచిత్రం. నాకు ఈ రోజున నీయందే కాకుండా అన్ని ప్రాణులయందు కూడా దయాశాంతి కలిగింది. ఇందుకు గల కారణం తెలియదని పలకగా ముందు జరిగినటువంటి కథంతటినీ వివరించెను. భూమి ఆ కథను విని సంతోషించి వానికి నాలుగు వేదాలను ఆరు వేదాంగాలను సమగ్రంగా బోధించెను. కొంతకాలానికి భూతికి భౌత్యుడు అను మనువు పుట్టి ప్రజలను పరిపాలించెను. చాక్షుషులు, కనిష్ఠులు, పవిత్రులు, భ్రాజిరులు, ధారావృకులు అనే ఐదు రకాల దేవతలుండరి. శుచి అనువాడు ఇంద్రుడు, అగ్నిధ్రుడు, అగ్నిబామువు, శుచి, ముక్తుడు, మాధవుడు, వక్రుడు, అజితుడు అనేవారు సప్తర్షులైనారు. గురువు, గభీరుడు, ప్రధుడు, తరస్వి, నగ్నుడు, ప్రీతిమంతుడు, ప్రవీరుడు, విష్ణువు, సంక్రందనుడు, తేజస్వి, సుబలుడు అను పేర్లు గలవారు మనువు యొక్క పుత్రులైరి. ఇట్లు ఈ యుగ మన్వంతరం అనగలదు. ఓం శాంతి శాంతి శాంతి.